గాయస్ చూడండి, సీసీకి గవర్నమెంట్కి వచ్చిన టిప్పర్లు రైతులు పత్తులు ఎలా వేసుకొచ్చారో చూడండి. గాయస్, సీసీ సార్ వాళ్ళు మాత్రం 11 గంటలకి వస్తారు ఉదయము. కానీ రైతులు మాత్రం ఈరోజు సాయంత్రమే 5 గంటలకు వెళ్ళాలి. మరియు కొంతమంది రైతులు 6 గంటలకి, రాత్రి 7 గంటలకి, 8 గంటలకి, 9 గంటలకి, 2 గంటలకి కూడా వస్తారు. ఉదయాన్నే 4 గంటలకి. ఇవన్నీ రాత్రి వచ్చినవే. ట్రాక్టర్లు, బులోరాలు, ఐసర్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆగి ఉన్నాయో. ఇవి రాత్రి మొత్తం ఆగింటాయి. రైతులతో పాటు అక్కడ బొలెరో డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు కూడా పండుకోవాలి. కావున ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెట్టా, చూడండి ఫ్రెండ్స్. రైతులు ఎలా కష్టపడుతున్నారో చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒక రైతు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.